BHARATA NADU న్యూస్కి స్వాగతం. కోన రఘుపతి గారికి తండ్రిగా ఉండటమే కోన ప్రభాకర్ రావు గారు చేసిన తప్పు. కక్ష ఏదైనా ఉంటే నా మీద తీర్చుకోండి, చనిపోయిన వారి మీద కాదు. శాసనసభ మాజీ డిప్యూటీ స్పీకర్ శ్రీ కోన రఘుపతి గారు. బాపట్లలో మాజీ ప్రధాని వాజ్పేయి గారి విగ్రహం ఏర్పాటుపై శాసనసభ మాజీ డిప్యూటీ స్పీకర్ శ్రీ కోన రఘుపతి గారి కామెంట్స్. వాజ్పేయి గారి విగ్రహం నేషనల్ హైవే మీద ఏర్పాటుకు ఏ కమిటీ నిర్ణయించింది? గతంలో ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి కమిటీ వేసి అభివృద్ధిలో భాగంగా తీసిన విగ్రహాలు మరలా ఎక్కడ పెట్టాలో ఆ కమిటీ నిర్ణయించింది. ఇప్పుడు ఆ నిర్ణయాలను అడిగితే మళ్లీ కొత్త కమిటీ వేయాలని అధికారులు దాటువేశారు. ఇప్పుడు వాజ్పేయి విగ్రహానికి ఏ కమిటీ ఆమోదం ఉంది? ఆయన విగ్రహం పెట్టిన రోడ్డులోనే మిగిలిన విగ్రహాలు ఎందుకు పెట్టడం లేదు? గుర్రం జాషువా వారి విగ్రహం ఉంది, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం, వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం, నందమూరి తారక రామారావు గారి విగ్రహం, వీళ్ళందరి విగ్రహములు ఎందుకు పెట్టడం లేదు? వీళ్ళందరి విగ్రహాలు పెడితే కోన ప్రభాకర్ రావు గారి విగ్రహం కూడా ఏర్పాటు చేయాల్సి వస్తుందనా? గతంలో నేను అధికారంలో ఉన్నప్పుడు మా నాన్న విగ్రహాన్ని నేను ఏర్పాటు చేసుకోలేనా? కానీ ఒక పద్ధతి ప్రకారం చేశాను, చట్టపరంగా చేశాను. కానీ ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నారు. ఏదైనా కోపం ఉంటే నా మీద తీర్చుకోండి, చనిపోయిన వారి మీద కాదు. మీరు ఇలానే చేస్తే ప్రజా ఉద్యమం వస్తుంది అని శాసనసభ మాజీ డిప్యూటీ స్పీకర్ శ్రీ కోన రఘుపతి గారు హెచ్చరించారు.
అది కన్స్ట్రక్షన్ కాగానే వాటి మీద పెట్టేటువంటి బాధ్యత మేము ఏవి ఎక్కడ తీసాం అక్కడ పెట్టేటువంటి బాధ్యత మాదని మీరు అన్నారు. ఆ రోజు మేము ప్రశ్నిస్తే, మేము అడిగితే మీరేం చెప్పారు? ఇది హైవే, దీనికి ఒక కమిటీ వేయాలి, ఆ కమిటీ నిర్ణయం ప్రకారమే ఆ అవగానే మేము చేస్తామన్నటువంటి మాట మాట్లాడేది. మరి ఈరోజు వాజ్పేయి గారి విగ్రహం పెట్టడానికి ఏ కమిటీ వేశారు? ఏ కమిటీ వారు అనుమతులు ఇచ్చారు? ఆ కమిటీ ముందర ఆల్రెడీ ఉన్నటువంటి మీ కన్సిడరేషన్లో ఉన్నటువంటి మీరు తీసుకున్నటువంటి ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని ముందర పరిగణలోకి తీసుకోకుండా ఏమన్నా స్పెషల్ కమిటీనా? ఒక్క ఈ విగ్రహం కొరకే కమిటీయా? ఏమిటి ఇది? ప్రజలకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా? ఖచ్చితంగా మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం, అన్ని విగ్రహాలను ఏవైతే తీశారో యథాస్థానంలో ఖచ్చితంగా పెట్టాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. మరొకసారి వీరందరికీ మరొక విన్నపం గవర్నర్ కలెక్టర్ వారి ద్వారా తెలియజేస్తూ తక్షణం దీని మీద చర్యలు చేపట్టాలని, లేకపోతే మా కార్యాచరణ కూడా అంతే తీవ్రంగా తీవ్ర స్థాయిలో ఉద్యమ స్థాయిలోనూ ఉంటుందని.
దీనికి ఎటువంటి వెనకాడేటువంటి పరిస్థితి లేదని, గౌరవప్రదంగా ఇది ఒక రాజకీయంగా చేయకూడదనే వెయిట్ చేస్తున్నాం. దీంట్లో ప్రజల మీద ఆకాంక్ష లేకనో ప్రజల మనోభావాలు లేకనో కాదు. చాలామంది వచ్చిన దగ్గర బాధపడ్డారు, చాలామంది చెప్పారు, సార్ ఏంటి సార్ ఇది పొట్టి శ్రీరాములు గారి విగ్రహం తీశారని చెప్పి కొంతమంది బాధపడ్డారు. ప్రభాకరరావు గారి విగ్రహం పెట్టకూడదని ఇది తీశారా అని అడిగారు. గుర్రం జాషువా గారి విగ్రహం తీశారని అడిగారు. సార్ ప్రభాకరరావు గారి విగ్రహం పెట్టకపోతే ఇవన్నీ పెట్టరా అని అడిగారు. వీటన్నిటికీ ఎవరు చెప్పాలి జవాబు? అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళది కదా బాధ్యత. ఈరోజు ప్రభుత్వాలు పార్టీలు మారచ్చు, ప్రభుత్వం మారకూడదు కదా. ప్రభుత్వం కంటిన్యూషన్ ఉంటుంది, దానికి సరైన సమాధానం చెప్పాలి. దాటవేసే ధోరణి మంచిది కాదు. ఈరోజు ఒక కార్యక్రమం చేస్తున్నామంటే ఆ కార్యక్రమం వెనకతలో ముందర అన్నీ చూసుకోవాలి కదా. మన ఇష్టమేనా అంటే మన ప్రభుత్వం కాబట్టి మన ఇష్టం చేసుకోవచ్చా? అలాంటప్పుడు నేను కూడా చేసేవాడిని, మరి నేను ఎందుకు చేయలేదు? ఆ విచక్షణ నాలో ఉంది. ఆ రోజు స్టీల్ రోడ్ సెంటర్లో ప్రభాకరరావు గారి విగ్రహం పెట్టాలనుకున్నాం, మరి నా దగ్గర అధికారం ఉంది కదా, ఆ రోజు పెట్టేస్తే కాదని వాడేవాడు. కానీ ఆ పని నేను చేయలేదు. ఎందుకు చేయలేదు? అక్కడ రామాలయాన్ని తీసి రామాలయాన్ని తూర్పు దిశగా కట్టి అక్కడ 3.5 సెంట్లో ఉన్నటువంటి రామాలయానికి 5 సెంట్లు కేటాయించి ఆ రామాలయానికి రావడానికి ఒక రోడ్డు నిర్మించి అటు మన 17వ వార్డు నుంచి 13వ వార్డు దాటుకొని జీబీసీ రోడ్డు రావడానికి, ప్రధానమైన రోడ్లు రావడానికి ఇబ్బంది అని అంతర్గతంగా ఒక రోడ్డుని నిర్మించి అక్కడ 5 సెంట్లు కేటాయించి ఆ గుడి పూర్తి చేసి ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ ఏరియాని అంతా తీసుకుని సరిగ్గా డిజైన్ చేయాలని చేసి ప్రభాకరరావు గారి విగ్రహం పెట్టడానికి దొంగచాటుగా చేయాల్సిన పను హడావుడిగా నేను ఒక్కడిని చేసుకోవాల్సినంత గతి పట్ల వారికి అటువంటి పరిస్థితి కూడా రానియం. ఇది ప్రజల నాయకుడు, ప్రజానాయకుడు ప్రభాకరరావు గారు అంటే 3 పర్యాయాలు గెలిచినటువంటి వ్యక్తి. బాపట్లో ఆయన రికార్డు ఇంతవరకు ఎవరు సమానం చేయలేకపోయారు. మరి అత్యంత ఉన్నతమైనటువంటి మహారాష్ట్ర గవర్నర్గా చేసినటువంటి వ్యక్తి, స్పీకర్గా, ఫైనాన్స్ మినిస్టర్గా, మరి అన్ని కళారంగాల్లో ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి సాధించినటువంటి వ్యక్తి. వారి విగ్రహం పెట్టాలని కూడా మేము బతిమాలాడాలి మిమ్మల్ని. ఎక్కడ దారుణం అంటే ప్రభాకరరావు గారు నాకు తండ్రి అవటం ఆయన చేసిన నేరమా, ఆయన చేసినటువంటి అపచారమా? ఈ బాపట్లకి ఆయన చేసింది ఏం లేదా? బాపట్లో పొద్దున్న లేచి నీళ్లు తాగితే ప్రభాకరరావు గారు గుర్తు రావాలి, కాలేజీ మొహం చూస్తే ప్రభాకరరావు గారు గుర్తు రావాలి, పంట కాలువలు చూస్తే ప్రభాకరరావు గారు గుర్తు రావాలి. ఏంటి ఏ ఏ ఏ దీంతో మీరు ఏ అహంకారంతో వెళ్తూ ఉన్నారు? ఏ కాన్ఫిడెన్స్ మీది? ఏ రకంగా వారిని పక్కన పెట్టగలరు?
మీరు చేస్తున్నటువంటి తప్పుని ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వాన్ని నిర్వహించేటువంటి వాళ్ళు బాధ్యతగా నిర్వహిస్తూ మీరే మంచి పేరు తెచ్చుకోండి. చేసినటువంటి ఎవరు నిర్ణయం చేసినా, గత ప్రభుత్వం చేసినా, మా ప్రభుత్వంలో మేము ఇదిగో ఇది చేసామని చెప్పి చెప్పుకోండి గర్వంగా. అదే ఇదేం రాజకీయం? ఇదెట్లా ఇది? గుర్రం జాషువా గారికి ఏం సంబంధం? వారిని పెట్టుకున్నటువంటిది ఎంతో ఆయన మీద గౌరవంతో పెట్టుకున్నాం. పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రానికే ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి, వారిని ఎట్లా పక్కన పెడతావు? రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పెడతామని చెప్పారు. ఆ మున్సిపల్ కాంప్లెక్స్ దగ్గర పెట్టి ఉన్న దాన్ని తీసుకెళ్లి టీ టైం ఎదురుకుండా ఆ చౌరస్తాలో పెడతామని చెప్పారు. ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఎన్నో మేలు చేసినటువంటి వ్యక్తి, మీరు ఎవరిని విస్మరిస్తూ ఉన్నారు? రఘుపతి మీద కోపం ఉంటే రఘుపతి మీద తీర్చుకోండి. రేపు నేను పోయాక నా విగ్రహం పెట్టవక్కడ మీకు చేతనైతే. ప్రభాకరరావు గారిని కాదు కదా, మీరు చేయాల్సింది అది కాదు కదా. ఒక్క ప్రభాకరరావు గారి విగ్రహం తీయటాని కోసం, పెట్టకుండా ఉండటాని కోసం ఇంతమందిని వాళ్ళ సెంటిమెంట్లకి మీకు లెక్కలేదా? ఈరోజు ఏ ధైర్యంతో వెళ్ళి వాజ్పేయి గారి విగ్రహం పెట్టారు? ఎవరికి చెప్పి పెట్టారు? అంటే ఇదేమన్నా బీజేపీ వాళ్ళకి సంబంధించిన ప్రధానమంత్రి ఆయన, ప్రజలకి సంబంధం లేదా? బాపట్లో ఒక ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నావు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నావు, ఆ కార్యక్రమానికి ఇచ్చిన పిలవాలన్న జ్ఞానం కూడా లేదా? ఏమిటి మీరు సాధిస్తూ ఉంది? అంటే బీజేపీ వాళ్ళు ఇష్టమా? ఈ బాపట్ల అంటే బీజేపీ వాళ్ళదా, లేదా కూటమి ప్రభుత్వం ఒక్కడిదా? అక్కడ ఉన్నటువంటి ప్రతి అంగుళం బాపట్ల ప్రజలది, అక్కడ ఉన్నటువంటి ప్రతి అంగుళం ఆది ఆంధ్ర సొసైటీది. అక్కడ ప్రజల అవసరం కోసం ప్రభుత్వానికి అప్పచెప్పినటువంటి స్థలం. మిగులు స్థలం మా ఇష్టం, మేము చేసుకుంటాం, ఇది మాది అనేటువంటి ధోరణి మంచిది కాదని చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా దీని మీద ప్రజా ఉద్యమం రాకముందే జాగ్రత్త పడండి అని కూడా వారిని హెచ్చరిస్తా ఉన్నాను.